అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లీలలు తెలుసుకుందాం. శ్రీనివాసుని లీలలు అనంతం. తన భక్తుణ్ణి రక్షించడం కోసం సాక్షాత్తు శ్రీనివాసుడే వచ్చి సాక్ష్యం చెప్పిన ఈ కథని ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము కాకినాడలో నల్లప్ప అని ఒక భక్తుడుండేవాడు. అతని భార్య రాధ. నల్లప్ప చాలా భక్తి కలవాడు. శ్రీనివాసుడంటే అతనికి అచంచలమైన విశ్వాసం. అతడు చాలా ధనవంతుడు. ఊళ్ళో మంచి పలుకుబడి కూడా ఉంది. కానీ అతనికి ఒక కొరత ఉండేది. అతనికి సంతానం లేదు. సంతానం కోసం రాధ పూజించిన భగవంతుడు లేడు. అలాగే రాయికి రపలకి కూడా రాధ మొక్కుతూ ఉండేది. అనేక నోములు నోచింది, దానాలు ధర్మాలు చేసింది. కానీ సంతానం కలగలేదు. అందుకని రాధ చాలా కుంగిపోయేది. ఆ శ్రీనివాసుడు తన్ని ఎంత భజించినా గాని ఎంత పూజించినా గాని సంతానం ఇవ్వట్లేదు అంటుంది భర్తతోటి. అప్పుడు నల్లప్ప ఆమెతోటి ఈ విధంగా అంటాడు, పిచ్చిదానా, నువ్వు మిరియాలు తిని దేవుణ్ణి దగ్గమంటావా? మనం పూర్వజన్మలో ఏదో పాపం చేస్తుంటాము, దానికి ఆ భగవంతుడు ఏం చేస్తాడని అంటాడు. ఇలా ఉండగా నల్లప్పకి వ్యాపారంలో నష్టం వస్తుంది. సంపద యావత్తు హారత కర్పూరంలా కరిగిపోతుంది. తిండికి కూడా లేకుండా అయిపోతుంది. రాధ శ్రీనివాసుడు మనల్ని చాలా బాధలు పెడుతున్నాడండి అంటుంది. వెర్రిదాన, సంపదలు ఉండగా అందరూ భగవంతుని పూజిస్తారు. పేదరికంలో పూజించడమే గొప్పతనం. ఎంతవరకు తమని శ్రద్ధగా పూజిస్తారు అని చెప్పని మనల్ని పరీక్ష పెడుతూ ఉంటాడని చెప్పి నల్లప్ప రాధతో అంటూ ఉంటాడు. భక్తుణ్ణి పరీక్ష పెట్టడానికే వారికి ఉన్న సంపదలన్నీ కూడా మాయం చేసేసి వారిని దరిద్రుల్ని చేస్తాడు అని అంటాడు. రాధ భర్త చెప్పిన మాటలన్నీ విని తన మనసుకి ఏదో విధంగా నచ్చ చెప్పుకుంటూ ఉంటుంది. అయితే దరిద్రము భరించరానిది అయిపోతుంది. వ్యాపారం లేదు, ఆదాయం లేదు. మళ్లీ వ్యాపారం సాగాలంటే డబ్బులు కావాలి. డబ్బు కోసము నల్లప్ప ఆలోచిస్తాడు. అతనికి కాసిం సాహెబ్ గుర్తుకొస్తాడు. కాసిం సాహెబ్ నల్లప్పకి బాల్య స్నేహితుడు. మొదట ఇద్దరూ సంపన్నులే. అయితే ఈ మధ్య కాలంలో నల్లప్ప తన ఆస్తినంతా పోగొట్టుకుని దరిద్రంగా మిగిలాడు. నల్లప్ప కాసిం సాహెబ్ దగ్గరికి వెళ్తాడు. 2000 రూపాయలు అప్పిమ్మంటాడు. వడ్డీ సహితంగా చెల్లిస్తానంటాడు. పత్రం కూడా వ్రాసి ఇచ్చాడు. కాసిము డబ్బిస్తాడు. నల్లప్ప మళ్లీ వ్యాపారం సాగిస్తాడు. నల్లప్ప పట్టుకున్నదంతా బంగారం అవుతుంది. మళ్లీ వారి సంసారము చక్కగా నిలబడుతుంది. రాధకు భక్తి ఎక్కువైంది, పూజలు కూడా ఎక్కువయ్యాయి. నల్లప్ప కాసిం సాహిబ్ అప్పు తీరుద్దాం అనుకుంటాడు. డబ్బు వడ్డీతో సహా తీసుకెళ్తాడు. కాసింకి ఇస్తాడు. పత్రం ఇమ్మంటాడు. కాసిము పత్రం దొరకలేదంటాడు. సాయంకాలం పంపుతానని చెప్తాడు. నల్లప్పకి తన స్నేహితుడి మీద విశ్వాసం ఉంటుంది. పత్రం తీసుకోకుండానే వెళ్ళిపోతాడు. ఇలా 2-3 రోజులు గడుస్తాయి. కాసిము పత్రం పంపలేదు. నల్లప్పకి అనుమానం కలుగుతుంది. మనిషిని పంపుతాడు. కాసిం లేడని చెప్తాడు. నల్లప్ప స్వయంగా వెళ్తాడు. కాసిం కనిపించడు. అలా 4-5 సార్లు జరుగుతుంది. ఇక నల్లప్పకి విసుగొచ్చి ఎలాగైనా సరే కాసిముని పట్టుకోవాలని చెప్పి నిశ్చయించుకుంటాడు. తెల్లవారుజామునే కాసిం ఇంటికి వెళ్తాడు. కాసిం లేవలేదని చెప్తారు. అప్పుడు నల్లప్ప ఇంకక్కడే కూర్చుంటాడు. కాసిము కనిపించక తప్పలేదు. కాసిం వచ్చి సలాం చేస్తాడు. సాయిబు, నీ దగ్గర తీసుకున్న 2000 రూపాయలు వడ్డీతో సహా కూడా చెల్లించాను కదా, పత్రం కోసం ఇవాళ రేపని తిప్పుతున్నావు, ఇది నీకు న్యాయం కాదు, దయతోటి నా పత్రం నాకు ఇచ్చివెయ్యి అని అడుగుతాడు నల్లప్ప.
ఏంటి నల్లప్ప, డబ్బులిచ్చినట్టే మాట్లాడుతున్నావు? భలే బుద్ధిమంతుడివే. నీకు కష్టకాలంలో అప్పిచ్చాను, అందుకు ఇదేమి ఫలితం? డబ్బు ఇవ్వకపోగా పత్రం అడగడానికి వచ్చావా? ఏదో పెద్ద మనిషి అనుకున్నాను గాని ఇంత మోసం చేస్తావని అనుకోలేదంటాడు కాసిం. అదేమిటి సాయిబు అలా అంటావు? నీవు కదా డబ్బులు సంచులు తీసుకున్నది, పత్రం దొరకలేదు మళ్ళీ ఇస్తా అన్నావు కదా, ఇంతలోనే ఇంత అన్యాయం చేస్తావా? ఇది పద్ధతేనా? అసలు నువ్వు నా స్నేహితుడివి, ఇలా నువ్వు చెయ్యవచ్చా అని అడుగుతాడు నల్లప్ప. ఇప్పుడు కాసిము కోపంతో అంటాడు, మళ్ళీ అదే మాట అంటావు, నంగనాచిలా మాట్లాడతావేంటి? డబ్బిస్తే సాక్షులుంటారు కదా, వాళ్ళని తీసుకురా అప్పుడు ఒప్పుకుంటానంటాడు కాసిం. ఇక నల్లప్పకి చాలా కోపం వస్తుంది. చేతులు కాళ్ళు వణికిపోతాయి, కళ్ళు చింతనిప్పుల్లా ఉంటాయి. నన్నే నంగనాచి అంటావా చండాలుడా? డబ్బు తీసుకుని లేదంటావా? ఇక్కడ సాక్షులు లేకపోవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు కదా, ఆ పైనున్న దేవుడు నిన్ను తప్పకుండా శిక్షిస్తాడని చెప్తాడు నల్లప్ప కోపంతో. అదేంటి, నా దగ్గరే డబ్బులు తీసుకుని నా ఇంటి మీదకే వచ్చి నన్నే తిడతావా? ఎంతమందిని ఇలా ముంచావు, నీకెంత ధైర్యం అంటూ సేవకుని పిలిపించి నల్లప్పని గెంటి వేయిస్తాడు కాసిం. అప్పుడు నల్లప్ప మెట్ల మించి దొర్లిపోతూ వచ్చి వీధిలో పడిపోతాడు. నోట్లోంచి రక్తం వస్తుంది, బట్టలన్నీ మట్టయిపోతాయి. అలాగే ఇంటికి వస్తాడు. రాధ భర్తను చూస్తుంది, నెత్తి కొట్టుకుని ఏడుస్తుంది. ఇప్పుడు భార్యతో అంటాడు, బాధపడకు, ఇదంతా పైవాడి లీలా అని చెప్పి అంటాడు నల్లప్ప. ఇక కాసిము కోర్టులో కేసు వేస్తాడు. ఇది నిజంగా జరిగిన కథ కాబట్టి 1908 అక్టోబర్ 8వ తారీఖున వాది ప్రతివాదనలకు సమన్లు జారీ అవుతాయి. వాయిదా రోజున నల్లప్ప కోర్టుకు వెళ్తాడు. న్యాయాధిపతి నల్లప్పను ఇలా ప్రశ్నలు అడుగుతాడు. ముందుగా నల్లప్పను అడుగుతాడు కోర్టులో న్యాయాధిపతి, ఏమండి నల్లప్ప గారు, కాసిం సాహెబ్ దగ్గర మీరు 2000 రూపాయలు అప్పు తీసుకున్నారు కదా అని. తీసుకున్నాను మహాప్రభు అంటాడు నల్లప్ప. వడ్డీ ఎంత? 100కి 1 రూపాయి ప్రభు అని చెప్తాడు. ఎప్పుడు ఇస్తామన్నారు అంటే త్వరలోనే ఇస్తానన్నాను, అయితే ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతాడు న్యాయాధిపతి. వడ్డీతో సహా ధనం అప్పగించాను ప్రభు, పత్రం ఇమ్మన్నాను, ఇవాళ రేపు అని తిప్పాడు, తిరిగి నా మీదనే కేసు వేశాడని చెప్తాడు. అందుకు ఎవరైనా సాక్షులున్నారా అని అడుగుతాడు ఆ న్యాయాధిపతి. ప్రభు, కాసిం సాహెబ్కు డబ్బులు ఇచ్చేటప్పుడు చూసిన సాక్షులు ఎవరూ లేరు, కానీ నేను నిత్యము పూజించే నా వెంకటేశ్వర స్వామి మాత్రం నాతోనే ఉన్నాడు, నా వెంటే ఉన్నాడు. అతడు సర్వసాక్షి, అతడు తప్ప నాకు వేరే ఏ సాక్షులు లేరు అని చెప్పి చెప్తాడు. కోర్టులో దేవుళ్ళు వేదాంతాలు చెల్లవు, సాక్షులుంటేనే తీసుకునిరా, లేదంటే నీకు డిగ్రీ ఇవ్వవలసి వస్తుంది అని చెప్తాడు న్యాయాధిపతి. ప్రభు, భగవంతుడు ఈ లోకాలన్నింటినీ ఏలేవాడు, అతనికి సత్యాసత్యాలు న్యాయాన్యాయాలు తెలియకుండా ఉంటాయా? నాకు శ్రీ వెంకటేశ్వరుడే సాక్షి. ఒక వారం రోజులు గడువు ఇప్పించండి, శ్రీ వెంకటేశ్వర స్వామి పేరున సమన్ జారీ చేయించండి, ఇదే నా ప్రార్థన అని చెప్పి చెప్తాడు. అప్పుడు న్యాయాధిపతి ఇలా అంటాడు, నల్లప్ప, మీకేమైనా మతిపోయిందా? దేవుడేమిటి, సాక్ష్యం చెప్పడం ఏమిటి? నాకు ఏమాత్రం నమ్మకం కలగడం లేదు అంటే అప్పుడు నల్లప్ప అంటాడు, ప్రభు, వెంకటేశ్వరుడు లోకేశుడు, అతడు నాకు న్యాయమే చేస్తాడు, అతడికి అన్ని న్యాయాలు తెలుసు, దయచేసి సమన్లు జారీ చేయించండి అని చెప్పని ప్రార్థిస్తాడు, వేడుకుంటాడు. ఇక చేసేదేమి లేక వ్యాజము మరుసటి వారానికి వాయిదా పడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి పేరున సమన్ జారీ అవుతుంది. వాయిదా వేసే రోజు రానే వచ్చింది. నల్లప్ప స్వామిని ధ్యానిస్తూ ఉండిపోయాడు. అమాంతంగా మూర్ఛపోతాడు. అక్కడ ఎవరూ లేరు. ఒక పండు ముసలి వ్యక్తి అక్కడికి వస్తాడు. నల్లప్పని తాకుతాడు. నల్లప్పకి తెలివి వస్తుంది.
పక్కనే ఉన్న ముదుసలిని చూస్తాడు. స్వామి, మీరెవరు? మీ తేజస్సు చూస్తుంటే శ్రీనివాసుడిలాగా కనిపిస్తున్నారు. నాకు దర్శనమిచ్చారు. నేను ధన్యుణ్ణి అంటూ ఆ వృద్ధుని కాళ్ళు పట్టుకుంటాడు. అయ్యా, నేను సామాన్యుణ్ణి. మీరు అనుకున్నట్లుగా ఏ దైవాన్ని కాదు. ఎండకు మాడి ఇలా నీడకు వచ్చాను. ఇంతలో ఇక్కడ మీరు మూర్ఛపడి ఉన్నారు. లేవనెత్తానంతే. నేను బ్రహ్మను కాదు, ఇంద్రుణ్ణి కాను. ఆకలి మండిపోతోంది, పట్టెడన్నం పెట్టించండి అంటాడు ఆ ముదుసలి. రాధ చక్కని భోజనం వడ్డిస్తుంది. నల్లప్ప దగ్గర కూర్చుంటాడు. కావలసినవన్నీ వడ్డిస్తాడు. వృద్ధుడి భోజనం అవుతుంది. ఇక వృద్ధుడు కడుపు నిండా తిని చక్కగా తాంబూలం వేసుకుంటాడు. ఇక వెళ్ళిపోతాడు. వాయిదా రోజు మళ్ళీ రానే వస్తుంది. నల్లప్ప కోర్టుకు వెళ్తాడు. కోర్టు యావత్తు జనంతో క్రిక్కిరిసిపోయి ఉంటుంది. ఎందుకంటే దేవుడు సాక్ష్యం చెప్తాట అని అది చూడ్డానికి దూర దూరాల నుండి కూడా ఎంతో మంది జనం వస్తారు. సమయము 11 గంటలు అవుతుంది. న్యాయమూర్తి కోర్టుకు వచ్చాడు. వాది ప్రతివాది తమ స్థానాలలో నుంచున్నారు. సాక్షుల్ని పిలవమన్నాడు న్యాయమూర్తి బంట్రోతుతో. బంట్రోతు బయటికి వెళ్ళాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి పేరుతోటి 3 సార్లు పిలుస్తాడు. సభలో ఉన్న వారి అందరి కళ్ళు జిగేల్ జిగేల్మంటాయి. సూర్యుడు దగ్గరగా వెలుగుతున్నట్లుగా అనిపిస్తుంది. అందరి కళ్ళు చీకట్లు కమ్ముతాయి. అందులో నుండి ఒక ధ్వని వినవస్తుంది. ఓ న్యాయాధిపతి, నల్లప్ప డబ్బులు చెల్లించాడు. డబ్బులు తీసుకుని కాసిం అబద్ధం చెప్తున్నాడు. కాసిం ఇనపెట్లో ఆ డబ్బు అలాగే ఉంది. మీరు వెళ్ళి ఒకసారి విచారించండి అని చెప్పని సమాధానం వినవస్తుంది. వెంకటేశ్వరుడు రాలేదని చెప్పడానికి వచ్చిన బంట్రోతు నుంచుండి అలాగే ఉండిపోతాడు. ఆ వెలుగు ఆరిపోతుంది. అప్పుడు గాని అందరి కళ్ళు పనిచేయవు. ఇది ఏమిటంటే వెంకటేశ్వరుడే సాక్షాత్తు కోర్టుకొచ్చి సాక్ష్యం పలికాడు. ఇలా వెంకటేశ్వర స్వామి సాక్ష్యం చెప్పడానికి వచ్చినప్పుడు అందరికీ కళ్ళు పనిచేయవు. అందరూ ఒక అచేతనావస్థలో ఉండిపోతారు. ఎప్పుడైతే వెంకటేశ్వర స్వామి కోర్టులో సాక్ష్యం పలికి వెళ్ళిపోయాడో అప్పుడు అందరి కళ్ళు విచ్చుకుని అందరికీ తమ కళ్ల ముందు ఏం జరిగిందో తెలియవస్తుంది. ఆ వెంకటేశ్వరుడే సాక్షాత్తు కోర్టుకు వచ్చి సాక్ష్యం పలికాడని జనాలు తండోపతండాలుగా వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుంటూ ఉంటారు. ఇక న్యాయమూర్తి కాసిం సాహెబ్ ఇంటికి వెళ్తాడు. ఇనపెట్టి తెరిపిస్తాడు. లెక్క పెట్టినట్టు నల్లప్ప ఎంత ఇవ్వాలని చెప్పాడో అన్ని రూపాయలు అందులో ఉంటాయి. ఇక సాక్ష్యం రుజువవుతుంది. నల్లప్ప నిరపరాధి అవుతాడు. కాసిం సాహెబ్ మోసం చేశాడు కాబట్టి అతనికి శిక్ష పడుతుంది. ఇక ఈ వార్త పట్టణమంతా పాకుతుంది. నల్లప్పని అందరూ పూజిస్తారు, ఊరేగిస్తారు. నల్లప్ప ఆ వెంకటేశ్వర స్వామి మీద పెంచుకున్న నమ్మకము, భక్తి చూసి అందరూ ఆశ్చర్యపోతారు, అందరూ సంతోషిస్తారు. ఇక నల్లప్ప దంపతులు ఆ వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని తమ జీవితాన్ని గడుపుతారు. వారికి మునుముందు సంతానం కలిగి వారి జీవితము చక్కగా కొనసాగుతుంది. ఇదండి వెంకటేశ్వర స్వామి లీల. నమ్ముకున్న ఏ భగవంతుడైనా ఏదో ఒక రూపంలో వచ్చి తన నమ్ముకున్న భక్తుణ్ణి రక్షించడానికి ఎల్లవేళలా కృషి చేస్తూనే ఉంటాడు. అయితే కొంచెము సమయము అటు ఇటుగా అవుతుంది కానీ మన కర్మ ఫలితం కూడా దానికి అనుకూలించాలి. ఆ భగవంతుడు మనల్ని రక్షించేందుకు అవకాశం రావాలి. కనుక మనం నమ్మకంతో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మన జీవితాన్ని ముందుకు కొనసాగిద్దాం. ఏడుకొండలవాడ ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద అంటూ ఆ ఏడుకొండలవాడి యొక్క పాదాలను పట్టుకుని మనల్ని రక్షించమని వేడుకుందాం.